అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడినటువంటి తెలుగుదేశం ప్రభుత్వానికి ఎస్సీ జనసంఘం తరపున మరియు SC ST BC minority JAC తరపున కూడా మేము కొన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా 5 సంవత్సరాల కాలంగా ఎస్సీ కార్పొరేషన్ పూర్తిగా పక్కన పెట్టిన పరిస్థితి మనము గమనిస్తూ ఉన్నాం. దాదాపు 5 సంవత్సరాల కాలంగా కూడా ఒక్కటంటే ఒక్క లోన్ ఇచ్చిన పరిస్థితిని కూడా మనము చూసిన పరిస్థితి లేదు. చాలా విధాలుగా చాలా రకాలుగా కూడా ఎస్సీ సామాజిక వర్గం మరియు ఎస్టీ సామాజిక వర్గం వీళ్ళిద్దరు కూడా ఎక్కువగా నష్టపోవడమే కాకుండా బీసీ మైనార్టీ కార్పొరేషన్లు ఇవ్వకుండా వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి ఈ ప్రభుత్వంలో చూసాం. అయితే కొత్తగా ఏర్పడినటువంటి ఈ యొక్క ప్రభుత్వానికి కేవలం మా యొక్క విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ కాదు. ఎందుకు ఈ విజ్ఞప్తి చేస్తూ ఉన్నామంటే కొత్తగా ఏర్పడింది గత నెల 12వ తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్నారు. ఒక నెలలోనే అన్నీ జరిగిపోవాలంటే జరిగిపోయే పరిస్థితి లేదు. కాబట్టి మేము కూడా ఆ యొక్క ప్రభుత్వ పరిస్థితుల్ని గమనిస్తూ ఉన్నాం కాబట్టి వారిని మేము అర్థం చేసుకుంటున్నాం. అయితే మమ్మల్ని కూడా అర్థం చేసుకునే విధంగా ఇప్పటికిప్పటికి మీరు చేయకపోయినా సరే కనీసం వాటిపైన ఖచ్చితంగా మేము సంక్షేమ పథకాల ద్వారాగా సంక్షేమ స్కీములు మేము అందిస్తామని చెప్పేసి ఎస్సీ కార్పొరేషన్ ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ మంత్రిత్వ శాఖ నుంచి కూడా ఖచ్చితంగా ఒక స్పష్టమైన ప్రకటన వస్తే నెల కాకపోయినా 2 నెలలైనా 3 నెలలైనా ఆగడానికి మాకేం తొందరపాటు అయితే లేదు. ఎందుకంటే 5 సంవత్సరాలు ఎలాగో ఆగుతూ వచ్చాం, కనీసం ఇప్పుడు ఆగడం మాకు పెద్ద సమస్య అయితే అనిపించదు. కాకపోతే మీరు దాదాపు ఇసుక మీద ఒక ప్రకటన వచ్చింది, పింఛన్ మీద ఒక ప్రకటన వచ్చింది, అదేవిధంగా డిఎస్సి మీద ఒక ప్రకటన వచ్చింది. కాబట్టి ఇదే విధంగానే ఖచ్చితంగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా సంక్షేమ ఫలాలను అందిస్తాం, ఎస్సీలను ఆదుకుంటామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ మంత్రి నుంచి కానీ లేదా సీఎం గారి నుంచి కూడా వస్తే బాగుంటుందని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా మా విజ్ఞప్తిని మీరు స్వీకరించి ఖచ్చితంగా ఎస్సీలకి న్యాయం చేస్తారని చెప్పేసి తెలుగుదేశం ప్రభుత్వం పైన మాకు కూడా నమ్మకం ఉంది. అదే నమ్మకంతోనే నారా చంద్రబాబు నాయుడు గారిని గద్దెనెక్కించడానికి మేము కూడా 5 సంవత్సరాల కాలంగా కూడా కష్టపడినాం, వారి కోసం మాట్లాడినాం. ఏదైతే వైసీపీ ప్రభుత్వం గద్దె దించేంత వరకు కూడా మా కృషి చేశామని చెప్పి తెలియజేస్తూ అందరికీ మరొకసారి గుర్తు చేసేది ఏంటంటే మాకు ఎస్సీ కార్పొరేషన్ రావాల్సిన నిధుల్ని అదేవిధంగా నిధుల అంశాలపైన ఈ యొక్క ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన ఇవ్వాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై భీమ్.